Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను చియా సీడ్స్తో మ్యాంగో పుడింగ్ ఎలా చేసుకోవాలో, నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని ఒక 2-3 స్పూన్స్ చియా సీడ్స్ తీసుకోవాలి. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు చియా సీడ్స్ తీసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక చిన్న బౌల్ చియా సీడ్స్ తీసుకుందాం అనుకుంటున్నా, అందుకని చెప్పేసి ఒక 3 స్పూన్స్ అలా తీసుకున్నాను. దీన్ని నేను వాటర్లో నానపెట్టుకుంటున్నాను. మీకు వాటర్ కంటే పాలల్లో కూడా నానపెట్టుకోవచ్చు. అలా కూడా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు అలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మ్యాంగో సీజన్ కదండి, మ్యాంగోస్ బాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు నేను ఒక మ్యాంగో తీసుకొని ఒక హాఫ్ తీసుకుంటున్నాను. అంటే నేను చియా సీడ్స్ క్వాంటిటీని బట్టి తీసుకుంటున్నాను అనమాట. ఈ మ్యాంగోస్ని పీల్ తీసేసి ఒక సైడ్ అంతా ముక్కలు చేసేసుకొని దాంట్లోకి నేను కొంచెం మిల్క్, ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. మనం డైరెక్ట్గా వేసుకుంటే ఏంటంటే సాఫ్ట్గా రాదు. కొంచెం వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకున్నామంటే మ్యాంగో అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి చూడండి, ఆల్రెడీ ఒక 2-3 అవర్స్ సోక్ అయిపోయినాయి చియా సీడ్స్. ఈ సోక్ అయిపోయిన చియా సీడ్స్ని ఈ గ్లాస్ జార్లో లేయర్స్గా వేసుకోవాలి. ఫస్ట్ నేను చియా సీడ్స్ వేసుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్స్ చియా సీడ్స్ వేసుకొని తర్వాత మనము మిక్సీ వేసుకొని పెట్టుకున్న మ్యాంగో పల్ప్ని కూడా ఒక 2-3 స్పూన్స్ వేసుకొని అది కూడా లేయర్ లేయర్గా వేసుకోవాలి. అది మన ఇష్టము, కలుపుకొనైనా వేసుకోవచ్చు. జస్ట్ గార్నిష్కి బాగుంటుందని చెప్పేసి నేను అలా వేసుకున్నాను లేయర్ లేయర్గా, చూడటానికి బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా లేదంటే మనం తినటానికైనా మనము చేసిన ఫుడ్ని చక్కగా డెకరేట్ చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియను. నేనైతే అలానే ప్రిఫర్ చేస్తాను. ఏదైనా ఫుడ్ తయారు చేస్తే చాలా మంచిగా చేసి పెట్టుకొని తినడం అలవాటు. అట్లనే ఇక్కడ కూడా నేను చియా సీడ్స్ని, మ్యాంగో పల్పుని ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. మనం పిల్లలకి ఇలా ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు, చూడటానికి బాగుంటుంది కదా. సో నేను ఈ విధంగా ట్రై చేశాను. ఇదైతే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీకు ఇంకా స్వీట్ కావాలి అంటే హనీ వేసుకోవచ్చు మ్యాంగో పల్ప్లో. లేదు మాకు మ్యాంగో స్వీట్ సరిపోతుంది అనుకుంటే మ్యాంగోనే ఉన్న స్వీట్ సరిపోతుంది. నేనైతే ఎటువంటి హనీ కానీ ఏమీ యాడ్ చేసుకోలేదు, నాకు ఆ స్వీటే సరిపోయింది. చాలా బాగుంది. ఇది డైట్ చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇది తీసుకున్నామంటే మన స్టమక్ అనేది చాలా ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చియా సీడ్స్ ఏదో ఒక రకంగా మనకి ఫుడ్లో తీసుకుంటే మనకి చాలా మంచిది.
ఇప్పుడు మనకి సీజన్ కాబట్టి మ్యాంగోస్తో ట్రై చేశాను. మన సీజనల్ ఫ్రూట్స్తో ట్రై చేస్తే చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో అందుకని నేను ఇప్పుడు మ్యాంగోస్తో ట్రై చేశాను. ఇది ఈ విధంగా గార్నిష్ చేసేసి పైన కొన్ని మ్యాంగోస్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం తింటూ ఉన్నప్పుడు మ్యాంగో ముక్కలు కూడా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అది మన ఇంట్రెస్ట్. ఇంకా దానిపైన నట్స్ కూడా వేసుకోవచ్చు. బాదం, జీడిపప్పు, పిస్తా పప్పు, లేదు అంటే పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇలాంటివి కూడా వేసుకొని తినచ్చు. అలా కూడా బాగుంటుంది. నేను ఇక్కడ ఓన్లీ మ్యాంగో ముక్కలతోనే ట్రై చేశాను. ఎందుకంటే ఇది సీజన్, ఇది మ్యాంగో ఎంతమందికి ఇష్టం ఉంటుంది మ్యాంగో. సో నేను అలానే చేసుకున్నాను. నాకు కూడా మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. సీజన్ అయిపోయేంత వరకు తింటూనే ఉంటాము. అది మ్యాంగో పైన ఇష్టం అనమాట. ఇదిగోండి ఇలా వచ్చింది. అలా లేయర్ లేయర్గా వేయటం వల్ల చూడటానికి బాగుంది. మనం తినేటప్పుడు కూడా ఆ పల్ప్ తగులుతూ, ముక్కలు తగులుతూ చియా సీడ్స్ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ subscribe చేసుకోండి.